Guntur Amaravati రోడ్లోని ప్రముఖ జోయాలుక్కాస్ బంగారు ఆభరణాల జ్యువెలరీ షోరూంలో జూన్ 14 నుంచి జులై 14 వరకు అన్ని బంగారు వజ్రాభరణాలపై తరుగు మజూరిపై 50% తగ్గింపు ఇస్తున్నట్లు షోరూం మేనేజర్ ప్రజోషు తెలియజేశారు. గుంటూరు షోరూంలో ఏర్పాటు చేసిన ఇన్క్రెడిబుల్ జ్యువెలరీ సేల్ బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈస్ట్రా ఫేమ్ కాజు హనీ చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మగువలు మెచ్చే విధంగా బంగారు ఆభరణాలు లభించే చోటు జోయాలుక్కాస్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టోర్ మేనేజర్ ప్రజోషు ఎంపీతో పాటు store assistant manager Joby, floor incharge మరియు బంగారు ఆభరణాల వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.
So మన Joy now we are going to lighting our lamp. So Mr. Prajesh garu, please give a round of applause. Please request this is. I'd like to welcome our energetic and gorgeous and beautiful Miss Khajo Hani Sheikh. Please welcome. So we have there also stores.
అది ఓపెన్ చేస్తున్నారు చూడు.
Charges. Please give a clap. Joyalukkas incredible 50% offer on making charges. So ఈ ఆఫర్ మనకి 1 month ఉండబోతుందండి. Please everyone utilize this offer. ఈ 50% జెన్యూన్ అందరూ కూడా యూజ్ చేసుకోండి. మన ఈ ఆఫర్ వచ్చేసి not only in Guntur, ఈ ఆఫర్ 50% ఆఫర్ వచ్చేసి మనకి ఇండియా వైడ్ 100 షోరూమ్స్ లో కూడా ఉందండి. So thank you each and everyone who are participating in our last two words about our Joyalukkas.
Hello everyone, myself Khajali Sheikh. So నేను గుంటూరులో ఉంటాను, బ్లాగ్స్ చేస్తాను. నన్ను మీరు ఎవరైనా చూసే ఉంటారు, ఇన్స్టా క్రియేటర్. సో నా ఫేవరెట్ జ్యువెలరీ వచ్చేసి జోయాలుక్కాస్, ఎందుకంటే వరల్డ్స్ ఫేవరెట్ జ్యువెలరీ కదా. సో మీ అందరికి కూడా వరల్డ్ ఫేవరెట్ జ్యువెలరీ అయినా జోయాలుక్కాస్ అంటే అందరికీ ఇష్టమని అనుకుంటున్నాను. So thank you everyone.
Gold, diamond, silver, platinum A jewellery తీసుకున్నా కానీ ఫ్లాట్ 50% ఆఫర్ ఉందండి. ఈ ఆఫర్ 1 మంత్, కంప్లీట్ 1 మంత్ వరకు ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం ఏదైనా షోరూమ్కి వెళ్ళి గోల్డ్ కొనాలనుకుంటే మనం ఫస్ట్ ఆలోచించే తరుగు ఇక్కడ ఎంత ఉంది, అక్కడ ఎంత ఉంది ఆలోచిస్తాం. అలాంటి తరుగు మీద మేము ఫ్లాట్ 50% అంటే లిమిటెడ్గా ఇప్పుడు ఈ ఐటమ్ తీసుకుంటే వస్తుంది, ఈ ఐటమ్ తీసుకుంటే రాదు, అలా కాకుండా ఈ షోరూంలో ఏ ఐటమ్, ఎనీ ఐటమ్ తీసుకున్నా కానీ ఈ ఫ్లాట్ 50% ఆఫర్ వర్తిస్తుంది. ఈ ఆఫర్ జోయాలుక్కాస్ అన్ని అవుట్లెట్స్లో ఉంది. ఈ ఆఫర్ని అందరూ కస్టమర్స్ వినియోగించుకొని ఒకసారి షోరూమ్కి విజిట్ చేసి అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ ఆఫర్ కోసం మేము ప్రత్యేకంగా కొన్ని డిజైన్స్, అన్ని కేటగిరీస్, డైమండ్, గోల్డ్, సిల్వర్ అన్నిట్లో కూడా కొన్ని ప్రత్యేకమైన ఆభరణాలు తీసుకొచ్చాము.
ఇక్కడ వచ్చేసి ఇవాళ నేను జోయాలుక్కాస్కి వచ్చాను, ఎందుకంటే ఇక్కడ 50% తరుగు మజూరి మీద ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయి. అది కూడా గోల్డ్, డైమండ్ మీద ఇస్తున్నారు. జూన్ 14 నుంచి జూలై 14 వరకు ఉంటుంది. సో ఈ ఆఫర్ని అయితే అందరూ గ్రాబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.